హాయ్.
మీ పేరు?
సునంద.
సునంద గారు, మీరు ట్రైన్లో ట్రావెల్ చేస్తుంటారా?
ఆ! చేస్తా.
మీరు స్లీపర్లో కానీ ఏసీలో కానీ వెళ్తున్నప్పుడు మనం కొంచెం లగేజ్ పట్టుకు వెళ్తాం కదా, ఎంత లగేజ్ తీసుకెళ్ళొచ్చు? స్లీపర్కి ఎంత, ఏసీకి ఎంత?
స్లీపర్‌కి 40 kilo and ఏసీకి 70 kilo.
Okay, good, very good. ఒకవేళ దానికి మించి ఎక్స్ట్రా పట్టుకెళ్తే ఏంటి ప్రాబ్లం?
పెనాల్టీ పడుతుంది.
ఎంత పడవచ్చు?
ఒక 1000.
ఎంతైతే ఎక్స్ట్రా వెయిట్ ఉందో దాని రైల్వే ఛార్జెస్ ప్రకారం ఆ అమౌంట్ కట్ చేయించుకుంటారు అంతే.
ఓహ్!
ఓకేనా? ఆ ప్రాసెస్లో టీటీ మిమ్మల్ని అడుగుతున్నప్పుడు మేము ఎంత పట్టుకెళ్తాం, మా ఊర్లో ఎంతే మేము ఒప్పుకొని మీరు ఆర్గ్యుమెంట్ చేశారనుకుందాం, అప్పుడు మీకు ఏదైనా పెనాల్టీ ఉంటుందా ఉండదా?
ఆ! ఉంటుంది.
ఏంటది?
1000 అండ్ 1000.
ఎంత? 1000 రూపాయలు. మరీ మీరు ఓవర్ చేశారు, ఆయన మరీ ఇబ్బందికరంగా మాట్లాడారు, అప్పుడు ఇంకైనా ఎక్స్ట్రా పనిష్మెంట్ ఇచ్చే అవకాశం ఉందా?
ఎయొచ్చు ఒక 500 ఎక్స్ట్రా యాడ్.
ఒక 3 నెలలు జైల్లో పడేస్తారు ఎక్స్ట్రా.
<laughs> ఓకే. ఓకే.
ఓకే, మీరు ప్లాట్ఫామ్లో రైల్వే ప్లాట్ఫామ్లో ఒక పెప్సీ తాగి పెప్సీ బాటిల్ అక్కడే విసిరేస్తారు స్టైల్గా, రజనీకాంత్ స్టైల్లో, అప్పుడేం జరుగుతుంది?
అప్పుడు కూడా పెనాల్టీ వేస్తారు.
పెనాల్టీ పడవచ్చు కదా, ఎంత వేయచ్చు అంటారు?
100.
ఎంత వేయచ్చు?
100 ఎయొచ్చు.
జాబ్.